Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని 417 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,944 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ అయితే కొంచెం పాజిటివ్గానే క్లోజ్ అయింది. సో లోయెస్ట్లో వచ్చేసి 55,381, హైయెస్ట్ వచ్చేసి 55,999. నేను క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్, మన మండే ట్రేడ్ సెటప్ ఏంటంటే మండే మనం 15 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి ఎంట్రీ తీసుకుందాము. ఎందుకంటే మార్కెట్లో ఎటు కాల్ సైడ్ ఉంటుందా పుట్ సైడ్ ఉంటుందా మనం క్లారిటీగా చెప్పలేము కాబట్టి. ఎందుకంటే మార్కెట్ మనకు ఫ్రైడే ఏమైంది, హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది అనమాట. సో దానివల్ల మార్కెట్ అనేది ప్రైస్ అనేది హ్యూజ్గా డ్రాప్ అవ్వడంతో సో మార్కెట్లో మనకు కొంచెం ఇదైందనమాట. సో దాన్ని బేసిస్గా మనం ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోలేము. సో అందుకే నేను ఒక 15 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి ఎంట్రీ తీసుకోమని చెప్పాను. సో 15 మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే 15 మినిట్స్ క్యాండిల్ ఒక ఫాల్ కనిపించింది. సో ఎప్పుడైతే మార్కెట్లో ఒక ఫాల్ కనిపించిందో ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. పుట్ ఆప్షన్ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఏమైంది, మార్కెట్ అనేది ఒక సడన్ రికవరీ, హ్యూజ్గా రికవరీ అయితే జరిగింది. ఒక మంచి ఒక బయ్యింగ్ ర్యాలీ అయితే జరిగింది ఈరోజు అయితే మార్కెట్ అయితే. సో ఈ తర్వాత ఈ మిడిల్ ఆఫ్ the టైంలో నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. సో ఈరోజు అయితే 2 ట్రేడ్స్ తీసుకున్నాను. 2 ట్రేడ్స్ కూడా కొంచెం మార్కెట్ బాగుంది అనిపించింది, అందుకే తీసుకున్నాను. కొంచెం ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఎక్కువ పాయింట్స్ అయితే క్యాప్చర్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు క్లియర్గా చూడండి, మార్కెట్లో ఎందుకు ఎక్కువ పాయింట్స్ క్యాప్చర్ చేసుకోలేదంటే, సో యాక్చువల్లీ ఇక్కడ నేను ఒక 20 పాయింట్స్ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఎప్పుడైతే ఒక రికవరీ కనిపించిందో, రికవరీ టైంలో ఈ మిడిల్ ఆఫ్ the టైంలో నేను ఒక 20 పాయింట్స్ కవర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఎక్కువ పాయింట్స్ అయితే క్యాప్చర్ చేసుకోవడానికి అంటే రిస్క్ అనిపించింది ఎక్కువ పాయింట్స్. సో మినిమల్ పాయింట్స్తో మనం ఎగ్జిట్ అయిపోవచ్చు అని చెప్పి నేను మినిమల్ పాయింట్స్తోనే క్యాప్చర్ చేసుకొని ఎగ్జిట్ అయిపోయాను. నాకు తెలుసు మార్కెట్ ఈ లెవెల్కి వెళ్తుందని తెలుసు. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఇది తీసుకున్నాను అనమాట. సెకండ్ ట్రేడ్ అనేది తీసుకున్నాను. సో ఇంకా మార్కెట్ రేపు ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపైతే స్ట్రాంగ్ ఒక రెసిస్టెంట్ జోన్ ఉంది. ఈ రెసిస్టెంట్ జోన్ కనుక బ్రేక్అవుట్ అయ్యి కొంచెం మార్కెట్ అనేది ఇదైతే మాత్రం మార్కెట్ కంప్లీట్గా రికవరీ సైన్ అయితే కనిపిస్తుంది. ఈ రోజు ఈ పాస్ట్ 2 డేస్ మార్కెట్ బట్టి మనం అబ్జర్వ్ చేస్తే పాస్ట్ 2 డేస్లో ఒక్కొక్క ఇది కనిపించింది అనమాట. ఏది ఒక బయ్యర్స్ యొక్క ప్రెజర్ అనేది, అంటే హ్యూజ్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా సరే ఒక బయ్యర్స్ యొక్క ప్రెజర్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. సో రేపు మార్కెట్ కనుక గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్ కంప్లీట్గా పాజిటివ్ అవుతుంది. గ్యాప్ డౌన్ అయితే కొంచెం మార్కెట్లో వెయిట్ చేయండి. ఎందుకంటే మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో మార్కెట్ కొంచెం పాజిటివ్గా ఉందన్నమాట. ఒకవేళ గ్యాప్ డౌన్ అయింది అనుకోండి ఫ్రెండ్స్, మార్కెట్ కొంచెం రిజెక్షన్ టైప్లోకి వెళ్ళిపోద్ది. సో రిజెక్షన్ టైప్లోకి వెళ్ళిపోద్ది, మార్కెట్ కొంచెం ఫాల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అందుకనమాట, ఓకేనా, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. నేను మీకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకున్నాను కానీ ఫ్రెండ్స్. సో రేపైతే ట్రేడ్ సెటప్ చూసుకు గుర్తున్నారు కదా, గ్యాప్ అప్ అయితే మార్కెట్ పాజిటివ్గా ఉంటుంది, గ్యాప్ డౌన్ అయితే మార్కెట్ కొంచెం రిజెక్షన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ 100% రిజెక్షన్ వస్తుందని చెప్పను, ఓకేనా. సో రిజెక్షన్ వచ్చే ఆప్షన్ కూడా ఉందన్నమాట, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. మ్యాక్సిమం పాజిటివ్గానే క్లోజ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూద్దాం, ఓకేనా. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియోలో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.